హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో గారెలు అంటే బయటే బాగుంటాయి, ఇంట్లో మిక్సీకి వేసుకుంటాం కదా గట్టిగా వస్తాయి అనుకుంటాం కదా, అలా ఏమీ కాదండి. ఇంట్లో చేసుకున్నా కూడా మెత్తగా ఇంకా బాగా పొంగి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. అందుకు ముందుగా అయితే ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని 5 గంటలు అయితే నానపెట్టుకోవాలి. ఈ మినపప్పు బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని ఇలా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి 1 అవర్ పక్కన పెట్టుకోండి. ఈలోపు బాండలను అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. చూసారు కదా, 1 అవర్ పిండి అయితే నానపెట్టుకున్నాం. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా అయితే మిక్సీ పట్టుకోండి, గారెలు బాగా వస్తాయి. ఒక పేపర్ని అయితే వేసుకొని కొద్దిగా వాటర్తో అలా తడుపుకున్న తర్వాత గారెలను అయితే ప్రెస్ చేసి వేసుకోవడమే, లేదా డైరెక్ట్గా చేత్తోనే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి, అప్పుడు మాత్రమే గారెలు వేసుకుంటే గారెలు అనేది బాగా పొంగుతాయి. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, లేకపోతే తినేటప్పుడు చేతికి ఇంకా ఎక్కువ గారె అనేది ఆయిల్ పీల్చేస్తే తినడానికి బాగోదు కదా, అందుకని చెప్పేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇంకా పిండి వేసుకునేటప్పుడు కూడా చూసి అయితే మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా పప్పు పప్పుగా ఉన్నప్పుడే ఆ మిక్సీలోంచి తీసేసుకోండి, బాగుంటాయి. 2 సైడ్స్ కూడా బాగా కాలాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడైతే ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. కొద్ది కొద్దిగా వేసుకొని గారెలు అయితే చేసుకోండి. ఎక్కువ వేసారంటే బాగా కాలవండి, ఒకదానికొకటి అతుక్కొని రౌండ్గా కూడా రావు. చూసారు కదండి, ఇవి ఇలా గారెలు చేసుకొని చికెన్ కర్రీలో తింటే ఉంటుందండి, భలే ఉంటాయి. హోటల్లో కన్నా కూడా ఇంట్లో చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.